సార్వత్రిక ఎన్నికల పోరులో భాగంగా ప్రధాని మోడీ తన సిట్టింగ్ నియోజకవర్గం varanasi నుంచి నామినేషన్ వేశారు. భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఎన్డీఏ నేతలు వెంటరాగా వరుసగా మూడోసారి ఆయన ఈ స్థానంలో నామపత్రాలు సమర్పించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా 1TV news correspondent దేవా అందిస్తారు. దేవా, అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చెప్పండి.
లావణ్య, లోక్సభ ఎన్నికల్లో కీలక ఘట్టం అయితే ఆవిష్కృతమైంది. పుష్య నక్షత్రం, గంగా సప్తమి కలిసి వచ్చిన సుముహూర్తాన ప్రధాని మోడీ varanasi నుంచి వరుసగా మూడోసారి కూడా నామినేషన్ వేశారు. ఇక పండితులు నిర్ణయించిన ముహూర్త సమయం ఉదయం 11:40 జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు కాన్వాయ్లో వచ్చిన మోడీ ఇక కారు దిగి నడుచుకుంటూ ఒక్కరే లోపలికి వెళ్లారు. అప్పటికే ఆ కార్యాలయంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా ఉన్నారు. ఇక అలాగే మోడీ పేరును 4 కులాలకు చెందిన సామాన్యులు ప్రతిపాదించారు. వారిలో ఇద్దరు ఓబీసీలు, ఒక దళితుడు ఉన్నారు. ప్రతిపాదకుల్లో మరొకరైన ప్రముఖ జ్యోతిష్యుడు, అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ముహూర్తాన్ని నిర్ణయించిన పండిట్ జ్ఞానేశ్వర్ శాస్త్రి ఈ పత్రాలపై తొలి సంతకం చేశారు. తర్వాత తన నామినేషన్ పత్రాల్లో పేర్కొన్న వివరాలన్నీ నిజమైనవేనంటూ మోడీ రాజ్యాంగంపై ప్రమాణం చేసి ప్రమాణ పత్రాన్ని చదివి వినిపించారు. ఆపై ఆ పత్రాలను రిటర్నింగ్ అధికారి అయిన జిల్లా కలెక్టర్కు కూడా సమర్పించారు. ఇక అంతకు ముందు గంగానదిలో పుణ్యస్నానం ఆచరించిన ప్రధాని మోడీ ముందుగా దశాశ్వమేధ ఘాట్లో గంగానదికి పూజలు చేశారు. అనంతరం నమో ఘాట్కు చేరుకొని అక్కడ కూడా పూజలు నిర్వహించారు. ఇక ఆ తర్వాత కాలభైరవ ఆలయంలో పూజలు చేపట్టి అక్కడి నుంచి కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకొని నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు లావణ్య. ఇక తన నామినేషన్ దాఖలకు ముందు మోడీ సోషల్ మీడియాలో ఓ భావోద్వేగ వీడియోను కూడా పంచుకున్నారు. varanasiతో తనకున్న అనుబంధాన్ని ఆ వీడియోలో తెలియపరిచారు. ఇక 2014 నుంచి varanasi నియోజకవర్గంతో తనకు ఏర్పడిన అనుబంధాన్ని, జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు లావణ్య. ఇక 2014లో నేను కాశీకి వచ్చినప్పుడు గంగమ్మ నన్ను ఒడిలోకి తీసుకుంది. ఒక తల్లి తన బిడ్డను ఎలా హక్కున చేర్చుకుంటుందో గత 10 ఏళ్ల కాలంలో నన్ను కాశీ అలా స్వీకరించింది. తల్లితో బిడ్డకు ఉండే బంధం నాకు ఈ నగరంతో ఏర్పడింది. ఇది మాటల్లో వర్ణించలేని అనుభూతి అంటూ మోడీ చెమర్చిన కళ్ళతో చెప్పారు. ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రజల ఆశీర్వాదం ఉండాలని, అది తనకు ఇకపైన కొనసాగుతుందని కూడా చెప్పారు లావణ్య. కెమెరామెన్ సీనుతో దేవా, 1TV news, Delhi.